శ్రోతలందరికీ నమస్కారమండి. ఎన్నో సంవత్సరాల తర్వాత తన సొంతూరిలో కాలు మోపాడు యోగానందం. చెప్పలేని సంతృప్తి నెలకొన్నది. ఒకనాటి పల్లె సొబగులు భిన్న స్వరాలను ఆలపించి కొత్త పోకడలకు దారితీశాయి. ముఖ్యంగా ఆ పల్లెలో పుట్టి అక్కడే చదివి ఆ ఊళ్ళోనే ఉపాధ్యాయుడిగా పనిచేసి రిటైర్ అవ్వటం తన పూర్వజన్మ సుకృతంగా భావిస్తారు ఈనాటికి. పిల్లలు పెరిగి వారి వారి ఉద్యోగాల్లో స్థిరపడినప్పుడు పరిస్థితులకు రాజీపడి తన స్వగ్రామాన్ని వీడలేక వీడలేక వీడారు. ఆ దురవస్థను గత కొన్ని సంవత్సరాలుగా అనుభవిస్తున్నారు. ఆ స్థితిలోనే ఓ నిర్ణయం తన జీవన యాత్రలో చివరి భాగాన్ని తన పల్లెలో ముగించాలని. అందుకే ఈ ప్రయాణం. చేతికర్ర సాయంతో ముందుకు నడుస్తూ ఉంటే తెలిసిన వాళ్లు పలకరించసాగారు. తన ఇంటి పరిసరాల్లోకి దృష్టి నిలిపారు యోగానందం. అయితే ఆయన గుండెలొకపరి తీవ్ర స్పందనకు గురయ్యాయి. ఒకప్పుడు నిండు కుటుంబంతో కళకళ్లాడుతూ ఆ ఊరికే శోభాయమానమైన పెంకుటిల్లు, ముఖ్యంగా వీధిలో అరుగు, ఆ అరుగు మీద కూర్చునే పెద్దలు, అల్లరి చిల్లరగా ఆటలాడే పిల్లలు, అందరికీ ఆట విడుపుగా నిలిచిన ఆ అరుగు ఈనాడు శిథిలావస్థకు చేరింది. తుది ఊపిరి విడవడానికి సిద్ధపడ్డ రోగిలా నీరుగారిపోతూ ఒక్కసారి నిస్త్రాణకు గురయ్యాడు. కళ్ళు గిర్రున తిరిగాయి. అలాగే కుప్పకూలిపోయాడు యోగానందం. స్పృహలోకొచ్చేసరికి తను ఓ మంచం మీద ఉన్న సంగతి తెలిసింది యోగానందానికి. ఆయన మంచం చుట్టూ మనుషులు, వారి వదనాల్లో కాంతి, పెదాలపై చిరునవ్వులు. అందరినీ ఒకసారి పరిశీలనగా చూసి నమస్కరించాడు. బాబుగారు, నేను గంగునాయుణ్ణి. తమరితో చిన్నతనం అంతా గడిపాను, గుర్తుందా? తనకి గుర్తు తెస్తూ అడిగాడు. అవునవును, నువ్వు ఓబులేసు గారి గంగువి కదూ? నన్ను తమరు అంటావేంట్రా? ఒరే అనలేవు? మరి నీ పక్కనున్నది సదాశివమే కదూ? ఒకసారి నువ్వు నేను బెల్లంగోడ ఆడుతూ ఉంటే గుండమ్మగారి కుండకి కన్నం పడితే ఆవిడ చీపురు కట్టతో వెంటపడితే దివాణం వెనక తోటల్లోకి పారిపోలేదు? ఓ దృశ్యం చెప్పి నవ్వాడు యోగానందం. ఒరే, నీకంతా గుర్తేన్రా, కాని మాకొక్కటే బాధరా. మీరంతా ఈ ఊరొదిలిపోయాక ఆ వైభవమే కనుమరుగయ్యింది. కళకళ్లాడే వీధి బోసిపోయింది. కొత్త మనుషులు, కొత్త పద్ధతులును. మీ ఇంటిని చూసినప్పుడల్లా చాలా బాధ అనిపిస్తుంది. నాన్నగారుండే రోజులు గుర్తుకొస్తున్నాయి, కళ్ళు తుడుచుకుంటూ అన్నాడు సదాశివం. అందరి మాటలు విని మెల్లగా కర్ర సాయంతో లేచాడు యోగానందం. మీరంతా నా ఇంటి బాగోగుల గురించి చెప్తున్నప్పుడే నా మీద మీకెంత అభిమానం ఉందో తెలుస్తోంది. నేనొచ్చింది అందుకేనయ్యా. నా ఊరు, నా వాళ్ళు, నా ఇల్లు అనే మమకారంతోనే నా కొడుకులకు దూరంగా ఇలా వచ్చేశాను. నాకీ గాలి నీరు తగిలితే చాలు, నూరేళ్లు హాయిగా బ్రతికేస్తాను. మీలాంటి మనుషులు మాట్లాడే మాటలే నాకు తేనె ఊటలవుతాయి. ఆయన మాటలతో అందరి ముఖాలు తేటపడ్డాయి. బాబూ, మళ్ళీ మీ ఇల్లు బాగాలేవాలయ్యా. అందరం కలిసి ఆ వీధరుగు మీద కూర్చోవాలి.
పిల్లలంతా అల్లరిగా ఆటలాడాలి సంతోషంగా అన్నాడు సాయిరాం మాస్టారు. ఎక్కడో ఉండి సుఖాలను అనుభవించే అవకాశం పుష్కలంగా ఉన్న మమకారంతో ఈ ఊరు రావటం నిజంగా గొప్ప విషయమే పొగిడాడు శిఖామణి. వారందరి మాటలు మంచి ఉత్తేజాన్నిచ్చాయి యోగానందానికి. ఉన్న ఊరు కన్నతల్లి అని ఊరికే అనలేదు. సాక్షాత్తు అమృతమే ఆస్వాదించిన లభ్యం కాని తృప్తి స్వర్గతుల్యమైన తన ఊరిలో తన ఇంట్లో లభ్యమవుతుంది. ఇదే భావన యోగానందాన్ని ప్రేరేపించింది. ఆయన రాక ఊర్లో అందరికీ తెలిసింది. శిథిలావస్థలోనున్న ఆయన పెంకుటిల్లు బాగుపడుతోంది. ఇది అందరికీ ఆనందాన్నిచ్చింది. యోగానందం ఇల్లు బాగయ్యే వరకు ప్రియమిత్రుడు శిఖామణి తన ఇంట్లో ఆశ్రయమిచ్చాడు. మర్నాడు మేస్త్రీలను పిలిపించాడు. మొత్తం ఇల్లంతా నేలమట్టం చేసే ప్రతిపాదన యోగానందానికి ఏమాత్రం రుచించలేదు. ఆ పెంకుటిల్లు తన తండ్రి ప్రణాళికాబద్ధంగా కట్టించినది. ఆయన ప్రతిరూపంగా భావిస్తున్నాడు. ఏమాత్రం చెక్కు చెదరకూడదు. తూర్పు సందు నుండి వీచే గాలి, ఈశాన్య మూల దేవుడి పూజకై ప్రత్యేక ఏర్పాటు, ఎవరికి వారుగా మసలడానికి వేరువేరు గదులు, వెన్నెల పారాడేలా ఇంటి నాలుగు వైపుల నుంచి మధ్యగా వదిలిన పందిరి, పెరట్లో మొక్కలకై వేరుగా ఉంచిన జాగా, ముఖ్యంగా వీధిలో పెద్ద అరుగు. అన్నిటికంటే అది పూర్తిగా పాడైపోవడం యోగానందాన్ని కలుక్కుమనిపించింది. ఈ పరిస్థితిలో ఇల్లు కదిపితే కందిరీగల తుట్టే. పెంకంతా పోయింది, కలప పుచ్చిపోయింది, గోడలు తప్ప ఏవి పనికొచ్చేలా లేవు. ఆ పాత ఇంటినే తిరిగి అలాగే కట్టడానికి సిద్ధపడుతున్న యోగానందాన్ని వెర్రివాడిలా చూశారు. కనీసం రైల్వే పెంకైనా వేయమన్నారు. కానీ దోనె పెంకైతేనే బాగుంటుంది అని పట్టుబట్టాడు. ఈ రోజుల్లో దోనె పెంకు తయారీ లేదన్నారు. అయినా కాళ్ళరిగేలా తిరిగాడు. నెల్లిమర్లలో ఎవరో పాత ఇంటి పెంకు దిబ్బలుగా పెట్టి ఉంచినట్లు తెలిసి వెళ్లి బేరం చేసి తెచ్చాడు. మొత్తం మరమ్మతుల అంచనా 50,000 దాటింది. యోగానందానికి మిత్రుడు శిఖామణి చేదోడు వాదోడుగా నిలిచాడు. అనతి కాలంలోనే ఇల్లు తయారయ్యింది. పెరట్లో ఉండే బాదం చెట్టు, వీధి అరుగుకు ఆనుకుని ఉండే పొగడ చెట్టు ఎండి మోడుగా మారటం చూసి ఆ మొక్కలు తెప్పించి మళ్లీ నాటాడు. అవి చిగుళ్ళు తొడిగేదాకా శ్రద్ధగా నీళ్లు పోశాడు. ఆ మొక్కలు ఎదిగి చెట్లయితే ఎన్నో పక్షులకు ఆశ్రయం ఇచ్చినట్లవుతుందని భావన. యోగానందం చేతులు పదుగురి ప్రశంసలకు నోచుకున్నాయి. వీధి అరుగుకి ఆనుకుని ఉన్న గోడకి ఎత్తుగా నల్లబల్ల చేయిస్తూ ఉంటే విస్తుబోయి అడిగాడు శిఖామణి. ఏరా యోగి, నీకేమైనా పిచ్చా? ఇదేమైనా ఆఫీసా నోటీసులు అంటించడానికి? ఇదెందుకురా ఇక్కడ?
చదువు చెప్పటానికిరా. ఈ వయసులో నీకెందుకురా ఈ వ్యాపకం? వింతగా అడిగాడు శిఖామణి. ఒరే, నలుగురికి పంచిన కొలది పరిమళించేది విద్య ఒక్కటేరా. మనిషి ఎప్పుడూ చదవాలి, నలుగురికి చెప్పాలి. డబ్బు పంచినా చెప్పుకొని మనిషి చదువు చెప్తే 10 కాలాల పాటు చెప్పుకుంటాడు అని యోగానందం చెప్తూ ఉంటే శిఖామణి తెల్లబోయాడు. వీధిలో వరండా, అరుగు తప్ప అన్ని పనులు అయిపోయాయి. యోగానందం ఇంటి ముందు ఓ కారాగింది. అందులో నుంచి ఓ కుర్రాడు దిగాడు. యోగానందం గారి ఇల్లు సంశయంగా అడిగాడు. ఇల్లు ఇదే, కానీ ఆయన దివాణం దగ్గరున్న శిఖామణి గారింట్లో ఉంటున్నారు అని కుర్రాడు చెప్పగానే కారును ముందుకు పోనిచ్చాడు. మీరు కారు దిగి లోనికి గబగబా వస్తున్న కుర్రాణ్ణి ఓ అమ్మాయిని చూసి అడిగాడు శిఖామణి. యోగానందం గారు తానెవరో చెప్పకుండా తిరిగి ప్రశ్నించాడు కుర్రాడు. ఉన్నారు, మీరెవరో చెప్తే తప్ప లోనికి రానివ్వరా? ఇంతకీ ఆయన గారెక్కడా? కంఠంలో కరుకుతనం బహిర్గతమైంది. ఈ సంభాషణ వినటంతోనే లోపల నుండి ఆదుర్దాగా వచ్చాడు యోగానందం. ఒరే, నువ్వు నీ భార్య ఏమిట్రా ఇలా వచ్చేశారు? గొంతు కంపించింది యోగానందానికి. వీళ్ళని చూస్తే ఎందుకురా అలాగైపోయావు? ఇంతకీ వీళ్ళెవర్రా? అయోమయంగా చూస్తూ అడిగాడు శిఖామణి. జవాబు చెప్పాల్సింది ఆయన కాదు, నేను. ఈ యోగానందం గారి అబ్బాయి నరసింహాన్ని నేను. ఈమె నా భార్య సుప్రజ. 20 రోజుల నుంచి నాన్నగారి జాడ తెలియలేదు. తమ్ముడి దగ్గరికి వెళ్లారేమోనని ఫోన్ చేశాను. అక్కడా లేరు అనగానే వారందరినీ వాకప్ చేశాం. చివరికి స్వగ్రామం వెళ్లారేమోనన్న అనుమానంతో ఇలా వచ్చాం. నాన్నగారు, ఏమిటి మీ ధోరణి? ఏనాడో రిటైర్ అయిన మీరు మాతో హాయిగా ఉంటూ గడపొచ్చు కదా. మీకు ఈ ఊరితో ఏం పని చెప్పండి? నిలదీశాడు నరసింహం. మోగనోము పట్టాడు యోగానందం. మీరింత హడావిడిగా దిగి ప్రశ్నల వర్షం కురిపిస్తే తట్టుకోలేకపోతున్నారు. రండి, మాతో పదండి. ఆయన ఈ ఊరొచ్చింది ఎందుకో చెప్తాను అని యోగానందం గారిని నడిపించుకుంటూ ముందుకు దారితీశాడు శిఖామణి. చూడవయ్యా నరసింహం, ఒకప్పుడు మీ అందరినీ ఈ ఇంట్లోనే ప్రేమగా పెంచి విద్యాబుద్ధులు చెప్పించి తల్లి లేని లోటును తెలియకుండా చేశారయ్యా. ఏ ఇల్లైతే తన స్వర్గమని నమ్మారో ఆ ఇంటిని కూడా మీ సౌలభ్యం కోసం విడిచిపెట్టి మీతో నిర్బంధంగా కాంక్రీటు అరణ్యంలోకి వచ్చేశారు. పాత రుచిని మరిగిన జిహ్వ కొత్త రుచిని అంగీకరించిన విధంగా ఆయన తన చివరి కాలంలో తనూరొచ్చారు. ఇంటిని బాగు చేసుకుంటున్నారు అన్నాడు శిఖామణి. బీరువాలో పెట్టిన 50,000తో ఈయన కూడా కనిపించకపోతే ఎంత గాబరా పడ్డామో. ఈ బొక్కి కొంప మీద దారబోయడానికి ఎలా మనసొప్పిందని గోడ కొట్టిన సున్నంలా వెనక్కి రాదా సొమ్ము. ఈ కొంప ఎవరికో ఒకరికి అమ్మేస్తే పోతుంది విసుగ్గా అన్నాడు నరసింహం. అప్పటికి నోరు పెగల్చలేదు యోగానందం. అవునరా, నువ్వు సంపాదించిన ఆస్తైతే అలాగే చేసేవాడివి. ఇది మా నాన్నగారు పౌరోహిత్యంతో కూడబెట్టి కట్టించుకున్న ఇల్లు. ఉండడానికి తప్ప అమ్మటానికి ఎవ్వరికీ హక్కు లేదు.
హఠాత్తుగా మీరెళ్ళిపోతే మేము మిమ్మల్ని ఏదో అనబట్టే మీరలా వెళ్ళిపోయారని బంధువులంతా కోడై కూశారు. తలెత్తుకోలేకపోయాం. పోనీ చెప్పొచ్చు కదా అంది సుప్రజ. చెబితే ఈ మహారణ్యంలో నుంచి నన్ను రానిస్తారా అమ్మా? అందుకే నేనొచ్చేశా స్థిరంగా అన్నాడు యోగానందం. తండ్రి చేస్తున్న పని సుతారము నచ్చలేదు నరసింహానికి. ఎక్కడో ఉన్నతమైన ఉద్యోగాల్లో తాముంటే ఈ వయసులో ఒంటరిగా వచ్చేసి ఈ సాధింపేమిటోనని తెగ నలిగిపోయారు. పోనీ ఇప్పటికే అయ్యిందేదో అయ్యింది, ఇంతటితో పని ఆపేయండి అన్న కొడుకు మాట శూలంలా గుచ్చుకుంది యోగానందానికి. కొద్దిగా ఉండిపోయింది వీధిలో వరండా, అరుగు, అది మాత్రమే ప్రాధేయంగా అన్నారాయన. వద్దు, ఇప్పటికే బోలెడు తగలెట్టారు చికాగ్గా అన్నాడు. పోనీ ఒక్క అరుగు, అది కూడా దండగా. అయినా దేనికది కటవుగా అడిగాడు నరసింహం. అరుగెందుకంటావేంట్రా, నలుగురు కూర్చోటానికి. ఎందుకు కూర్చోటం? అయినా ఎవరో కూర్చుంటారని మీరెందుకు కట్టించటం నవ్వుతూ అన్నాడు నరసింహం. ఒరే, నీకెలా చెప్పాలో అర్థం కావటం లేదురా. అరుగుల శోభను నీకు ఏమని చెప్పను? ఇదే అరుగు మీద నువ్వు ఆడుకున్నావు. మీ తాతగారి ఒడిలో కూర్చుని కథలు విన్నది ఈ అరుగు మీదనేరా. ఊర్లో పెద్దలంతా సాయం వేళల్లో ఈ అరుగు మీద చేరి ఆప్యాయంగా కబుర్లాడుకుంటే ఆ హాయి వేరురా పులకించిపోతూ చెప్పాడు యోగానందం. ఊరుకోకుండా నరసింహం తగవులాడాడు. వారిరువురు వాదన శిఖామణికి చికాకు అనిపించింది. తండ్రి కొడుకుల అనుబంధం ఆప్యాయత అనురాగాలతో విలసిల్లాలి తప్ప తగువులు తంటాల మధ్య కొట్లాడకూడదని అనిపించింది. బాబు నరసింహం, మీ నాన్నగారి కోరికను కాదనకు. ఆ అరుగు ఒక్కటే బాగు చేయించని, సరేనా? ఈరోజు మీరుండండి, మాట్లాడదాం కల్పించుకుని సయోధ్య చేశాడు శిఖామణి. అవును, నేను మీతో మాట్లాడాలి అన్నాడు నరసింహం. ఆ రాత్రి యోగానందం మనస్సు 1000 విధాలుగా కూర్నిల్లసాగింది. నరసింహం సుప్రజ శిఖామణితో మొత్తం చర్చించారు. శిఖామణి తీవ్ర యోచనలో కొట్టుకులాడాడు. అవునండి, మామగారి గురించి మేము తీవ్రంగా ఆందోళన పడుతున్నాం. ఆయన విషయం మీకెలా చెప్పాలోనని మాకు భయంగా అనిపించింది. దయచేసి మీరు సహకరించాలి అంది సుప్రజ. అరుగు కట్టించడానికి అడ్డు చెప్పం, కానీ మా పరిస్థితి తమ్ముడి ప్రభుకి సెలవులు లేక రాలేకపోయాడు. కానీ వాడి మనసు గింజుకుంటోంది. సూటిగా చూశాడు నరసింహం. శిఖామణి సాలోచనగా తల పంకించాడు. మేము విజయనగరంలో పని మీద వెళ్లి 2 రోజుల్లో తిరిగొస్తాం. ఈలోగా మీరు వేడుకుంటున్నట్లుగా అన్నాడు నరసింహం. సరే, నేనేదోలాగా నచ్చజెప్తాలేండి అంగీకరించాడు శిఖామణి. ఒరే, ఇంటి పని పూర్తయింది, నువ్వింకా మీ అబ్బాయితో వెళ్ళిపోతావా? శిఖామణి అడిగిన ప్రశ్న చిత్రాతి చిత్రంగా అనిపించింది యోగానందానికి. అదేంట్రా, నేను ఇల్లు కట్టుకున్నది ఉండడానికి గాని వెళ్ళిపోవడానికి కాదు. ఆశ్చర్యం, ఆవేదన యోగానందాన్ని చుట్టేశాయి. అవుననుకోగాని నీ గురించి మాకంటే మీ అబ్బాయి కోడలికే బాగా తెలుసు. వారి ప్రకారం నడుచుకోవటం ముఖ్యం నిర్దుష్టంగా చెప్పాడు శిఖామణి.
నువ్వలా అనడం దారుణంరా. ఊర్లోకి రాగానే ఆదరించావు. కాని ఈరోజు మా అబ్బాయి కోడలు రావటంతో వారి మాటలకు ఒత్తాసు పలికి నన్నే వెళ్ళిపోమంటున్నావు. నీకేమైందిరా? నిలదీశాడు యోగానందం. మౌనం దాల్చాడు శిఖామణి. అక్కడున్న సదాశివం, సాయిరాం మాస్టారు, గంగునాయుడు కూడా శిఖామణి చెప్పిందే సరైనది అన్నారు. ఒరేయ్, మీరంతా కూడా నన్ను వెళ్ళకూడదామని చూస్తున్నారా? చాలా బాగుందిరా గగ్గోలు పెట్టాడు యోగానందం. నరసింహం చెప్పిన కోణంలో నుంచి చూస్తే అది అక్షరాలా నిజం. యోగానందం ఆశయం ఉన్నతమైనదే కావచ్చు గాని వారికి అది సాహసోపేత నిర్ణయంగా అనిపించింది. మిత్రులంతా ఒకే మాట మీద కట్టుబడి ఉండటం యోగానందాన్ని నిరాశ నిస్పృహలకు గురిచేశాయి. ఆకస్మికంగా మారిన మిత్రుల మనస్తత్వాలు మింగుడు పడక అశాంతితో నలిగిపోయాడు యోగానందం. ఒరే శిఖ, మీరంతా మా వాడితో చేతులు కలిపి నన్ను పంపేద్దాం అనుకుంటున్నారు కదూ, పోనీలేండి. నేనీ ఊరికి నా ఇంటికి దూరంగా పోవాలనేగా మీరంతా కోరుకుంటున్నది. ఒరే, నేనెళ్ళిపోయినా నేను కట్టించిన అరుగు మీద కూర్చోండిరా, మర్చిపోకండి. సాయం వేళల్లో మా అరుగు మీలాంటి పెద్దలతో కళకళ్లాడిపోవాలి తెలుసా? కళ్ళు తుడుచుకుంటూ చెప్పాడు యోగానందం. ఆయన వెత వారందరికీ అవగతమే, కాని ఎటూ చెప్పలేని నిస్సహాయ స్థితి. అదే సమయంలో కొడుకు కోడలు కనిపించకపోవడంతో వారి గురించి ఆరా తీశాడు. ఆ రాత్రి యోగానందం, ఒరే శిఖ, మీ అందరి మాట మీద నేను మనసు చంపుకుంటూనే నా కొడుకుతో వెళ్ళిపోవటానికి నిశ్చయించుకున్నాను. కాని నాదో కోరిక, పూర్తిగా నా ఇంట్లో గడిపే యోగం నాకెలాగో లేదు. కనీసం ఒక్కరోజైనా గడపాలని ఉందిరా, ఈ చిన్న కోరిక తీర్చు అని బ్రతిమిలాడాడు. అతని కోరికను కాదనలేకపోయాడు శిఖామణి. అయితే ఆ కొత్త ఇంట్లో ఒంటరిగా విడిచిపెట్టడానికి ఇష్టపడలేదు. తను కూడా తోడుంటానన్నాడు. భోజనాలు చేశాక కొత్త ఇంటికి వెళ్లారు. పందిరిలో రెండు పట్టెమంచాలు ఏర్పాటు చేశాడు శిఖామణి. నాలుగు వైపుల నుండి పందిట్లో పడ్డ పాల వెన్నెల తళుక్కుమంటూ చలువతనాన్ని పంచుతోంది. ఆహ్లాదకరమైన ఆ వాతావరణంలో యోగానందం ఎన్నెన్నో సంగతులు, ముఖ్యంగా బాల్యం నుంచి నిన్న మొన్నటి దాకా జరిగినవి ముచ్చటించాడు. ఆనక నిద్రలోకి జారుకున్నారు. తెల్లవారుజామున తన మీద పడ్డ చెయ్యి లాగుతున్నట్లుగా అయ్యి తెలివచ్చి దిగ్గున లేచాడు శిఖామణి. యోగానందం ఒగరుస్తున్నాడు. శిఖామణిని ఏవేవో అడిగాడు. నిజం చెప్పమంటూ ఒత్తిడి చేశాడు. తప్పనిసరి పరిస్థితుల్లో చెప్పాడు శిఖామణి. దానికి జవాబుగా యోగానందం చివరిగా బాధపడుతూ చెప్పిన రెండే రెండు విషయాలు శిఖామణిని బాగా కదిలించాయి. మిత్రుడి చేతుల్లోకి జారిపోయాడు యోగానందం. పోరుమన్నాడు శిఖామణి. అప్పటికే వెలుగు రేఖలు విచ్చుకుంటున్నాయి. వెంటనే శిఖామణి గబగబా వెళ్లి మిత్రులందరినీ పిలుచుకొచ్చాడు. చుట్టుపక్కల జనం కూడా చేరారు. రండి సాయం పడదాం, నలుగురు చేయి వేసి వీధిలోకి తీసుకెళ్లారు. అప్పుడు అందరి దృష్టి కొత్తగా చేయించిన అరుగు మీద పడింది. దాని మీదనే ఆయన్ను పడుకోబెట్టి బావురుమన్నారంతా.
ఆ దృశ్యం అందరి హృదయాలను కదిలించింది. ఇంతకీ వచ్చిన కొడుకేడయ్యా? ఓ పెద్దాయన కేకేశాడు. అదిగో ఆ కారులో వచ్చింది అతగాడే కాబోలు, చూడండి అని ఎవరో అనగానే అందరి దృష్టి అటు మళ్ళింది. కారులో నుంచి నరసింహం, సుప్రజ దిగారు. జనాన్ని చూడ్డంతో గబగబా ముందుకు నడిచారు. వచ్చిన వాడివి ఆ కాసేపైనా మీ నాన్నగారితో గడపలేదేమయ్యా? పుట్టిన ఊరి మీద నీకా మాత్రం మమకారం లేదా? ఇంతకీ ఎక్కడికెళ్ళావయ్యా? ఓ ముసలాయన నిలదీశాడు. రిజర్వేషన్కు వెళ్ళాను కలవరపడుతూ అన్నాడు నరసింహం. తనే సీటు రిజర్వ్ చేసుకున్నాడయ్యా ఆ పుణ్యాత్ముడు. ఇంకా ఎవ్వరికీ ఏ బాదరబందీ లేదు. సాయిరాం మాస్టారి గొంతు వణికింది. తాను ఉండటానికి కట్టుకున్న ఇల్లు పోవటానికి ఉపయోగపడింది. నిన్న తను ఇష్టపడి కట్టించిన అరుగు నేడు తన శవానికి జాగాగా పనికొచ్చింది నిట్టూరుస్తూ అన్నాడు సదాశివం. తన సొంతూరు నుంచి మీ నాన్నగారిని తరిమేయాలని, గుండె జబ్బు చుట్టపెడుతోందని, ఈ పల్లెల్లో ఉంటే ఆసుపత్రి సదుపాయం ఉండదని, క్షణక్షణం అప్రమత్తంగా చూసుకోవాలని, ఆ కారణంగానే తీసుకెళ్లక తప్పదని గొప్ప అబద్ధం చెప్పావు. కానీ ఇప్పుడొచ్చింది మాత్రం ఉత్తి గుండె జబ్బు కాదు, అసలు సిసలైనది కడిగి పారేశాడు శిఖామణి. ఆ మాటలు నరసింహాన్ని నిలువులా కూలేలా చేశాయి. ప్లీజ్ శిఖామణి గారు, నాన్నగారు మాతో రావాలన్న పట్టుదల కొద్దీ అబద్ధమాడాను అని బోరున విలపించాడు. అదేనయ్యా నువ్వు చేసిన పొరపాటు. దానివల్ల చివరి క్షణాల్లో మా మిత్రులందరం ఆయన దృష్టిలో చెడ్డయ్యాం బాధగా అన్నాడు సదాశివం. చూడు నరసింహం, మీ నాన్నగారు తను కోల్పోయిన అనుభూతులను తిరిగి కావాలి అనుకుని వచ్చారయ్యా. తన ఊరు, తను ఎరిగిన మనుషులు, తన ఇల్లు, ఇవే ఆయన మనసులో నాటుకున్నాయి. అందుకే ఇల్లు బాగు చేసుకున్నారు. పాడైన అరుగును బాగు చేయించి కొత్త కళ తెచ్చారు. అంతేకాదు, గోడ మీద నల్లబల్ల తయారు చేయించారు. అదెందుకంటే పదుగురికి విద్యాబుద్ధులు చెప్పడానికి అన్నారు. పక్షుల ఆశ్రయం కోసం చెట్లుండాలి అన్నారు. ఇదంతా ఎవరి కోసం? తన ఒక్కడి స్వార్థం కోసం కాదు. నిజం చెప్పు, మీరు నివసిస్తున్న కాంక్రీటు మహారణ్యాల్లో ఓ ఇల్లు అన్న అనుభూతి ఉంటుందా? నలుగురి పలకరింపులు, ఆప్యాయతలు, కలిసి కబుర్లు చెప్పుకోవడాలు ఇవేవి కనిపించవు. ఆ బిజీ వాతావరణంలో మగ్గిపోయి విసిగిపోయి కాస్త హాయిగా ఊపిరి పీల్చుకోవాలని, చివరి జీవితం ప్రశాంతంగా గడపాలని ఇలా వచ్చారయ్యా. అటువంటి మంచి మనిషి నీతో పాటుగా ఈడ్చుకుపోయి మళ్ళా ఆ అపార్ట్మెంట్ నాలుగు గోడల నడుమ బంధించటం కోసం ఓ గుండె జబ్బును సృష్టించావు. అది ఎంత దారుణమయ్యా. ఆయనకు నీ వైఖరి తెలిసాకనే నిజమైన గుండె జబ్బు వచ్చింది. వృద్ధాప్యంలో ఉన్న వారి ఆశయాలకు కూడా విలువనియ్యాలయ్యా. రేపు నీకు నాకు అందరికీ అది తప్పదు. ఆ పరమ సత్యం గ్రహిస్తే చాలు ఏకధాటిగా మాట్లాడాడు శిఖామణి. ఆ సరికే ఊరు వాడ తరలొచ్చింది. పొంగిన గంగల్లే.
వారందరి రాకలోనే పల్లె తల్లి ఎటువంటిదో సాక్షాత్కరించింది. తన ఊరు అంటూ పరుగులెట్టి తన చివరి జీవితం అక్కడే గడపాలని తండ్రి ఎందుకు అంతగా పాకులాడింది కూలంకషంగా అవగాహనకొచ్చింది నరసింహానికి. తమలాంటి వారెందరో మెగా సిటీల్లో ఉండి పెద్ద ఉద్యోగాలు చేస్తూ సంపాదించేది ధనమైతే, తన తండ్రి యోగానందం మామూలు మాస్టారిగా సంపాదించినది అభిమాన ధనం. అది ఎంతో అమూల్యం, ఎవరూ కాదనని నిత్య సత్యం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.